హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీ రాశి చక్రాల ప్రకారం మీరు ఎవరినైనా ప్రేమిస్తూ ఉంటే వారిని మీ రాశి చక్రాల ఆధారంగా మీ వైపుకు ఆకర్షించుకోవడానికి మరి రాశి చక్రాలు ఏమన్నా ఉపయోగపడతాయా? అదే నేను చెప్పబోయే టాపిక్. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends. మీ ప్రేమ విషయంలో మీ జీవితాన్ని మరింత మెరుగుపరచడంలో సహాయపడే అనేక అంశాలు జ్యోతిష శాస్త్రంలో చాలానే ఉన్నాయని జ్యోతిష నిపుణులు అంటున్నారు. మీ రాశి చక్రం ప్రకారం మీరు ప్రేమించిన వారిని మీ వైపుకు ఆకర్షించేలా మెరుగుపరిచే ఒక విధానం ఉంటుంది అని వాళ్ళు అంటున్నారు. మరి అవి ఏమిటో ఆ చిట్కాలను కానీ మనం ఫాలో అయితే తప్పకుండా మీరు వారిని మీ వైపుకి ఆకర్షించుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని వాళ్ళు చెప్తున్నారు. మరి అవేంటో చూద్దాం. అటువంటి గుణాలు లక్షణాలు కలిగిన రాసుల్లో మొదటిగా మేషరాశి. మీరు ఇతరులతో నేరుగా మాట్లాడడం బట్టి వారిని ఇట్టే ఆకట్టుకుంటారు. మీరు ప్రేమించే వారిని అనుక్షణం అనుసరించాలని ఎక్కువగా కోరుకుంటారు. అయితే మీరు ప్రతి ఒక్కరి దృష్టిని ఆకర్షించగలరని మాత్రం అనుకోకండి. మీరు వ్యక్తిపై ఎక్కువ ఇష్టాన్ని కలిగి ఉంటారు. వారిని మీ వైపుకు ఆకర్షించేలా గట్టి ప్రయత్నం చేయాలి. మీ చూపులతో అవతల వారి చూపులను ఆకట్టుకునేలా మీలో నైపుణ్యాలు మెరుగుపరుచుకోవడం అటువంటి లక్షణాలు మీకు ఎక్కువగా ఉన్నాయని astrology నిపుణులు అంటున్నారు. ఇక మరొక రాశి వృషభ రాశి. మీరు మనసు పడ్డ వారిని మీ బాడీ లాంగ్వేజ్తో మీ భావాన్ని తెలియజేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అంటే ముఖ్యంగా మీ బాడీ లాంగ్వేజే మీరు వాళ్ళని మీ వైపు ఆకర్షించుకోవడానికి ఉపయోగపడే మెయిన్ టెక్నిక్ ఇది. అందులో భాగంగా మీరు వారిని తాకడానికి ట్రై చేస్తూ ఉండాలి. మరోవైపు మీ మాటలతో పరిచయాన్ని కొనసాగించడం ద్వారా స్త్రీలు మీ వైపు త్వరగా ఆకర్షితులు కాగలరని గుర్తుంచుకోవాలి. అలా మీరు చేసే ప్రయత్నంలో దురదృష్టకరమైన పరిస్థితుల్లో కూడా చిక్కుకుపోవచ్చని గుర్తుపెట్టుకోవాలి. ఒకవేళ మీరు సెక్స్ కోసం వెళ్ళాలనుకుంటే మీకున్న పరిమితులకు లోబడి మాత్రమే మీ సమ్మతిని కలిగి ఉండేలా నిర్ధారించుకోవాలి. ఇక మరొక రాశి మిథున రాశి. మీరు మనసు పడ్డ వారిని మీ వైపుకు ఆకర్షించడంలో చాలా తెలివిగా మాట్లాడుతూ వారిని మీ బుట్టలో వేసుకోవాలి. మీరు సెక్సీ టోన్లో మాట్లాడడం ద్వారా ఇతరులను రెచ్చగొట్టే పద్ధతిలో మీరు ముందుకు సాగుతారు. కాబట్టి మీరు అటువంటి మాటలు మాట్లాడవద్దు. మహిళలు మాత్రం తక్కువగా శ్వాసిస్తూ మరియు గట్టిగా మాట్లాడుతూ మగవారిని తమ చెప్పు చేతల్లో పెట్టుకుంటారు. అలాంటప్పుడు మీ రాశి గల పురుషులు మరింత ఆకర్షణీయంగా స్త్రీల మనసు కరిగేలాగా మాట్లాడుతూ కనబడతారు. స్త్రీలు మాట్లాడేటప్పుడు వారి మాట తీరుపై సరైన నియంత్రణను సాధారణంగా కలిగి ఉంటారు. ఇక మరొక రాశి కర్కాటక రాశి. ఈ రాశి వారు ప్రేమానుభూతికి చాలా దగ్గరగా ఉంటారు. వీళ్ళు చాలా త్వరగా ఇతరులతో అటాచ్ చేయబడతారు. అంటే ఇటువంటి గుణం వారికి ఉంటుంది. మరి వీరి భావన వారిపై స్థిరంగా మారకుండా ఉండేటట్టుగా ఉంటారు. ఇతరులపై వీళ్ళు తమ అభిమానాన్ని చాటుకునేలా చాలా ఎక్కువగా కష్టపడి ప్రేమను పొందుతారు. ఇది ముఖ్యంగా మహిళలకైతే ఈ రాశి వాళ్లకు చాలా వర్తిస్తుంది. ఇక మరొక రాశి సింహరాశి. ఈ రాశి వారు ప్రేమతో ఎక్కువగా ఆకర్షితులు అవడానికి ఇష్టపడుతూ ఉంటారు. మీ భావాలు మీరు ప్రేమించిన వారికి అర్థమయ్యేలా చేయడానికి ఎలాంటి పరిస్థితుల్లోనైనా మీరు ప్రేమించిన వారికి తగిన ప్రాధాన్యతను ఇస్తారు. మీరు మీ భాగస్వామిని ఇంప్రెస్ చేయడానికి నానా పాటలు పడవలసిన అవసరమే ఉండదు. అసలు మీరు ఏదైతే అనుకుంటారో అది మీ బుర్రకి ఎక్కితే చాలు. ఇదే స్త్రీలైతే తమ తలను కిందకు వంచి ముందుకు సాగితే చాలా అందంగా ఉంటారని astrology స్టడీస్ చెబుతున్నాయి. కానీ నిజానికి ఈ రాశి గల స్త్రీలు తల పైకెత్తి చూడటం వల్ల మగవారు షాక్ అవుతారు. ఈ రాశి గల పురుషులు తమ ముక్కు కొనవైపు చూస్తూ ఉన్నట్లయితే ఇంకా ఆకర్షణీయంగా కనబడతారని చెప్తున్నారు. ఇక మరొక రాశి కన్య రాశి. ఈ రాశి వారు వినమ్రతగా నిరాడంబరమైన వ్యక్తిత్వం కలిగి ఉన్నట్లుగా గుర్తించబడ్డారు. కానీ వీరు పిరికివారిగా భయస్థుడిగా ఉంటారని అంటున్నారు. మీలో దాగి ఉన్న నిరాడంబరతకు చాలామంది ఆకర్షితులు అవుతారు అనడంలో ఎలాంటి సందేహం లేదని astrology నిపుణులు చెబుతున్నారు. మీరు మరింత హుందాగా కనబడడానికి లేత గోధుమ రంగు, తెలుపు, బూడిద రంగు ఉన్న బట్టలను ధరించడం మీకు మంచిదని అంటున్నారు. మీరు ఇతరులను ఆకర్షించడానికి మరింత ఆకర్షణగా మారవలసిన అవసరం చాలా ఉంది. మిమ్మల్ని మరింత అందంగా చూపించగల ఎర్రని వస్త్రాలు లేదా ఎర్రని లిప్స్టిక్స్ వంటి సాధనాలుగా వాడవచ్చు. ఈ రంగు మీలోని దాగి ఉన్న ప్రతికూలతలను దాచి పెట్టేస్తుంది. ఇక మరొక రాశి తులరాశి. రాశివారు సహజంగానే ఆకర్షణీయమైన అద్భుతమైన మాట తీరును కలిగి ఉంటారు. మీకు తెలియకుండానే చాలాసార్లు ఇతరులను పరిహాసం చేస్తుండాలని గమనించండి. మీరు అందరితో సహజంగానే ఉంటారు తప్ప ప్రతి ఒక్కరిని ఆకర్షించడానికి మీరు ఎటువంటి ప్రయత్నం చేయరు. సామాజిక అంశాలపై మీరు ఇతరులను మీ మాటలతో ప్రేరేపించగలరు. మీరు కోరుకున్న వ్యక్తిని మీ వైపుకు చాలా సునాయాసంగా ఆకర్షించుకునే శక్తి మీలో ఉంది.
ఇక మరొక రాశి వృశ్చిక రాశి. ఇతరులను పొగడతలతో ముంచడానికి చాలా రకాల మార్గాలు ఉన్నాయని చాలామందికి తెలియదు. కొందరి మాటలు చాలా సరదాగా ఉన్నప్పటికీ మరి కొందరి మాటలు మాత్రం ఇతరులను తమ భాగస్వాములుగా పొందే భావనను వ్యక్తపరిచేలా ఉంటాయి. వీళ్ళు చాలా మోడీగా నాటకీయతను కలిగి ఉండే రాశులు వీళ్ళు. ఈ వ్యక్తులు మొదట చాలా యాక్టివ్గా ఉంటూ తమకు నచ్చిన వ్యక్తితో స్నేహంగా ఉంటూ ఒకరినొకరు తెలుసుకోవడానికి ఎక్కువ ప్రాధాన్యతను ఇస్తారు. వారి చర్యలు చాలా సరదాగా ఉండటం వల్ల వీరు చాలా తొందరగా ఇతరులను తమ వైపుకి తిప్పుకుంటారు. అటువంటి గుణాలు వీళ్ళకున్నాయి. ఇక మరొక రాశి dhanus rasi. ఈ రాశి వారు తమ నవ్వుతో ఇతరులను చాలా సులభంగా ఆకర్షించుకునే శక్తి ఉంది. వీరికి హాస్య చతురత చాలా ఎక్కువ. అలాగే బాధ్యతలను కూడా తీసుకుంటారు. మీరు కోరుకున్న వ్యక్తిని మీ వైపుకు ఆకర్షించడానికి మీరు వేసే జోకులను నెమ్మదిగా చెప్పడం చాలా మంచిది. మీరు ద్వంద్వార్థ ప్రయోగాలకు దూరంగా ఉండటం వల్ల ఇతరులకు మీ పైన మంచి అభిప్రాయం ఏర్పడుతుంది. ఇక మరొక రాశి మకర రాశి. మీరు డేటింగ్ కోసం ఉద్దేశపూర్వకంగా ఒక్కరితో మాటలు కలిపేటప్పుడు మీ నరాలు మాటల్లో చెప్పలేనంత ఒత్తిడితో ఉబ్బిక్కుతాయి. ఒకవేళ మీరు ఒక వ్యక్తిని ప్రేమించినట్లయితే ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండగలరు. ఇంకొక వైపు మీ మనసులో ఉన్న భావాన్ని త్వరగా బయట పెట్టలేరు. అలాంటప్పుడు మీరు కాస్త ఫన్నీగా ఉంటూ మీ భావాన్ని అవతల వ్యక్తికి తెలియపరచండి. మీ కనుసైగలు, చిరునవ్వుతో అవతల వారిని ఆకర్షించడం వల్ల వారి కంటికి మీరు చాలా అందంగా కనబడతారు. ఇక మరొక రాశి కుంభరాశి. ఈ రాశి వారు తిరుగుబాటుదారులుగాను అసాధారణమైన వారిగా ఉంటారు. వీరు కొత్త విషయాలు నేర్చుకోవడానికి, పెత్తందారితనాన్ని ప్రశ్నించడానికి ఏమాత్రం వెనుకాడరు. ఇలాంటి వారు మనసు పడ్డ వ్యక్తిని ఆకర్షించడానికి సహజంగానే సరదాగా ఉంటూ యాదృచ్ఛికంగానే జోక్స్ వేస్తూ ఉంటారు. ఇక మరొక రాశి మీనరాశి. వీళ్ళు సాధారణంగా చాలా తెలివైన వారు. కానీ కొన్ని సందర్భాల్లో వీరు తీసుకునే నిర్ణయాలు వారిని తెలివి తక్కువ వారిగా భావించేలా చేస్తాయి. వాళ్ళు అనుకున్న పనులు సకాలంలో అవ్వకపోతే వారికి వేరే ఏ దారి లేనట్లుగా సతమతమవుతూ ఉంటారు. ప్రేమ విషయంలో ఇతరులను ఆకర్షించడానికి వీరి కళ్ళతో ఫ్లిప్ట్ చేయవచ్చు, కానీ వీళ్ళకు అది సాధ్యం కాదు. మీరు ప్రేమించిన వారిని దృష్టిని ఆకర్షించడానికి చేసే ప్రయత్నాలు ఎప్పుడు మొదటి స్థానంలో ఉండేలా చూసుకో. అలా కాకుండా మీరు సాధారణమైన స్వభావాన్ని కలిగి ఉండటం వల్ల మీరు ఎవరికీ ఆకర్షణీయంగా కనబడకపోవచ్చు. మీరు కోరుకున్న వ్యక్తితో త్వరగా ఆకర్షించడానికి మీరు మీ కంటి చూపులతో మీ భావాలను వ్యక్తపరచడాన్ని అలవాటు చేసుకోవాలి. భవిష్యత్తులో మీరు ఎప్పుడైనా కలిసినప్పుడు మీ కంటి చూపులు అవతల వ్యక్తికి మీ భావాలను వ్యక్తపరుస్తాయి. అలా వారి దృష్టిని మీరు ఆకర్షించగలుగుతారు. సో ఫ్రెండ్స్, మరి ఇదండి మరి ఈ రాశి చక్రాలు astrology ప్రకారం ప్రేమించిన వారిని ఆకర్షించడానికి మరి మీ రాశి ఆధారంగా మీ జీవనశైలి కానీ, లేదంటే మీలో ఉన్న mentality కానీ, లేదంటే మీ సైకాలజికల్గా మీ శైలి ఎలా ఉంటుంది అని చెప్పడానికి astrology నిపుణులు చేసిన ఒక గొప్ప ప్రయత్నం ఇది. అంటే ఒక సైకాలజికల్గా వాళ్ళని బాగా అవగాహన చేసుకొని వాళ్ళ గుణగణాలు ఇలా ఉంటాయని, వాళ్ళు ప్రేమలో ఉంటే వాళ్ళని ఎదుటి వాళ్ళని ఆకర్షించడానికి చేసే ప్రయత్నాలు ఎలా ఉంటాయని వాళ్ళు చేసిన ఒక గొప్ప ప్రయత్నము. అదే విషయాన్ని నేను మీతో చెప్పాలని, పంచుకోవాలని నేను కూడా ఒక చిన్న ప్రయత్నం చేశాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends.